ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపోలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కొర్లు రవికుమార్ రెడ్ క్రాస్ రక్తదాన కేంద్రంలో 61వసారి రక్తదానం చేశారు. గత 30 సంవత్సరాల నుండి రవికుమార్ క్రమబద్ధంగా సంవత్సరానికి 2, 3 సార్లు రక్తదానం చేస్తూ నేత్రదాన ఆవశ్యకతను ప్రచారం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ నుండి రెడ్ క్రాస్ పురస్కారాన్ని అందుకున్నారు. అంతేకాక పేద విద్యార్థులకు సులభ రీతిలో ఆంగ్ల భాషను నేర్చుకునేందుకు పలు హైస్కూళ్లలో ఇంగ్లీష్ గ్రామర్ పుస్తకాలను పంపిణీ చేస్తుంటారు. ఈరోజు 61వసారి రక్తదానం చేసిన రవికుమార్ను, 6వసారి రక్తదానం చేసిన అతని కుమారుడు కొర్లు వెంకట చిరంజీవిని కావలి RTC depot manager Rapuru Srinivasulu, superintendent Gangu Vijay Kumari, red cross రక్తదాన కేంద్రం convener doctor Bezawada Ravikumar, red cross chairman D Raviprakash, రక్తదాన కేంద్రం సిబ్బంది అభినందించారు.